ఇవ్వాలి. అలాగే బంజరు భూమి ఒక 170 ఎకరాల భూమి మాకు ఇవ్వాలి. తర్వాత ఇప్పుడు కొంతమంది మాకు అక్కడ రైతులు ఉన్నారు, వాళ్ళు సొంత రైతులు, వారికి భూమి కలిగి ఉన్నటువంటి రైతులు. ఆ రైతులకు కూడా చిన్న చిన్న తేడాలు, ఒక రైతు భూమి ఒకటి పేరు మీద ఉంటే నెంబర్లు ఒక పేరు మీద పట్టా నెంబర్లు ఇచ్చారు. అది కూడా పెద్ద విషయంగా, ఎందుకంటే ఆ రోజు పోలవరం ప్రాజెక్టు వచ్చిన తర్వాత అది కూడా ఒక పెద్ద కుంభకోణమే జరిగింది. ఎందుకంటే విఆర్ఓలకి, ఎంఆర్ఓలకి అవి కావాలి. ఎందుకంటే ఒకటి భూమి ఒకటి రాసిస్తే వాళ్ళకి చాలా డబ్బులు వస్తాయి. ఇలాగా చేసి మా ట్రైబులకు ట్రైబులకు మధ్యన కూడా గొడవలు పెట్టారు. ఇవన్నీ మీరు సరిచేయాలి అని ఆ రోజు మేము మాట్లాడడం జరిగింది. సరేనమ్మా మేము సరిచేస్తామని మా ముందు వాళ్ళు ఒప్పుకున్నారు. ఇప్పటికి భూమి లేదు. వాళ్ళు ఒప్పుకున్న వాడికి ఒక్క సమస్య పరిష్కరించలేదు. అప్పటి నుంచి మేము ఈ రోజు వరకు దాదాపు 8 సంవత్సరాలు అవుతుంది. 8 సంవత్సరాల నుంచి జిల్లా కలెక్టర్ దగ్గర నుంచి ఎంఆర్ఓ ఆఫీస్ చుట్టూ, ఐటీడీఏ పరిధిలో ఉండే పిఓ గారి చుట్టూ ఈ తిరుగుతూనే ఉన్నాము.
మెయిన్ డిమాండ్ అదే అది చెప్పాలి మీరు. మెయిన్ డిమాండ్ ఎంత చెప్పకూడదు. Main demand,
ఒక్కరోజు ఖాళీ లేదు. అప్పుడు తూర్పుగోదావరి జిల్లా కాకినాడలో ఉండేది, ఇప్పుడు అల్లూరి సీతారామరాజు జిల్లా అయింది. పాడేరు వెళ్ళాలి. ఒక రోజంతా ప్రయాణం చేసి ఒక 2 రోజులు రావాలి. అలాంటి దాంట్లో కూడా నెలకి ఒకసారి 2 సార్లు. అప్పుడు దినేష్ కుమార్ గారు పిఓ గారు ఉండేవారు, ఇప్పుడు మా జిల్లా కలెక్టర్ గారు.
main demand, main demand చెప్పండి.
జిల్లా కలెక్టర్ గారు మాకు ఖచ్చితంగా మాకు ఈ ఎవరైతే 426 ఎకరాల భూమి ఉందో మాకు ఖచ్చితంగా మా ట్రైబులకు ఇవ్వాలి, ఆదివాసీ గిరిజనులమైన వాళ్ళం. ఎందుకంటే ఏ రోజుకు ఆ రోజు పనికి దూరంగా వెళ్ళి వలసలు వెళ్ళి బతుకుతున్నాం మేము. మా మార్గం మధ్యలో చనిపోవడం జరుగుతుంది. ఏసిడెంట్లు అయ్యి కనీసం ఉండనందుకు ఇల్లు తప్ప తిననందుకు తిండి లేనటువంటి పరిస్థితి. ఇలాంటి పరిస్థితుల్లో మేము ఈరోజు అందరికీ చెప్పుకుందామని వచ్చాము. ఈరోజు మాకు భూమి కావాలి, ఖచ్చితంగా మా సమస్యలు పరిష్కరించాలి. ఒక్క సమస్య. అలాగే కోలీల్లో ఇప్పుడు మేము అక్కడ కొండవదల్లో పంచాయతీలో ఉన్నప్పుడు ఈ కొత్త ఊరు వచ్చిన తర్వాత మాకు పంచాయతీ అధికారాలు కూడా ఏమీ లేదు. ఎందుకంటే మంచినీళ్ళ సమస్య చాలా ఇబ్బందిగా ఉంది. అలాగే మాకు చిన్న చిన్న అభివృద్ధి కార్యక్రమాలు చేస్తా కూడా పంచాయతీకి ఎటువంటి అధికారం లేదు. ఇవి కూడా మాకు వెంటనే, ఎందుకంటే వచ్చే నెల నుంచి ఇక జూన్ నెల వర్షాకాలము, వర్షాకాలంలో చాలా చాలా ఇబ్బందులు, జ్వరాలు ఇలాంటివి వస్తాయి. అలాంటివి కూడా పంచాయతీలో తీసుకుంటా కూడా ఎటువంటి అధికారం లేదు. మాకు పంచాయతీకి అధికారం ఇవ్వాలి. అలాగే తక్షణమే మాకు భూమి సమస్య.